Welcome to today T V. నేను మీ జిల్లా రమేష్. ఈరోజు వేములవాడ మత్తడి పోచమ్మ బోనాల కార్యక్రమాన్ని స్థానిక నాయకులు, ప్రజలు అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. అయితే ఇక్కడనే ఆ కమిటీ సభ్యులు మరియు రాష్ట్ర కాపు సంఘం అధ్యక్షులైన కొండ దేవయ్య గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి వివరాలు అడిగి తెలుసుకుందాం. ఈ కార్యక్రమం గురించి చెప్పండి.
ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ మరియు వేములవాడ పట్టణ ప్రజలు, రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరికీ, మా మున్నూరు కాపు కుల బాంధవులందరికీ ఆషాఢ బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరియు ఇది గత ఒక అరవై డెబ్బై సంవత్సరాల క్రితము మనకు మత్తడి పోచమ్మ అంటే చెరువు కట్ట మీద ఇక్కడ రాజరాజేశ్వర స్వామి దక్షిణ కాశీ పుణ్యక్షేత్రము స్వామి గుడి పక్క పంటి చెరువు పక్కన కట్ట మీద చిన్న దేవాలయము దీన్ని ఇదివరకు ఉండే. అప్పుడు మా తాతలు, తండ్రులు మరియు మా ఇక్కడున్న కమిటీ సభ్యులు బందుల నర్సయ్య గారు, మరి ఇప్పుడు ఈ మత్తడి పోచమ్మ దేవాలయము చైర్మన్ కురాల కొమరయ్య గారు, మరి ట్రస్ట్ సభ్యులు కురాల ఆగయ్య గారు, కురాల మల్లేశం గారు, ఇంకా చిలక రమేష్ గారు, ఇంకా దీనిలో మా బందుల మహేష్, నర్సన్న వీళ్ళందరూ కూడా ఈ దేవాలయంను అప్పుడు చిన్న దేవాలయంను పెద్ద దేవాలయంగా కొద్దిగా అంటే ఇది దాదాపు ఏంటంటే నా చేతి మీదనే ఇది నిర్మాణం అనేది ఇక్కడ దాకా తీసుకురావడం జరిగింది మా ట్రస్ట్ సభ్యులందరి సహకారంతో. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ వేములవాడలో ఉన్న తూర్పు వాడకట్టు మున్నూరు కాపులు మాత్రము ఈ అమ్మవారి దేవాలయ దేవాలయంను ఓన్ చేసుకోవడం జరిగింది. ఓన్ అంటే సొంత దేవాలయము. ప్రతి సంవత్సరం కూడా ఏటా అమ్మవారికి bonalu సమర్పించాలి, ఇంటింటికి అమ్మవారికి ఓడిబియ్యం పోయాలి. తర్వాత మళ్ళీ మత్తడి మన ఇక్కడ కొండపోచమ్మ అని అక్కడ దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయము, ఈ రెండు దేవాలయాలు, మరి ఇక్కడ గ్రామ దేవత బద్దిపోచమ్మ తల్లి. ముందుగా బద్దిపోచమ్మ తల్లికి ప్రతి ఇంటి నుండి ఫస్ట్ మొదటగా భోజనము బోనము చెల్లించడం జరుగుతుంది. దాని తర్వాత మళ్ళీ ఇక్కడ మత్తడి పోచమ్మ దగ్గరికి bonalu సాయంత్రం తీసుకొచ్చి చెల్లించడం జరుగుతుంది. అంటే ఒక ఆనవాయితీగా మాకు ప్రతి సంవత్సరము మున్నూరు కాపులందరికీ ఆనవాయితీగా ఈ బోనాల మనకు ఉత్సవాన్ని బాగా ఘనంగా మా ట్రస్ట్ సభ్యులు చేయడం జరుగుతుంది. మరి ఈ ప్రతి ఎవ్రీ సంవత్సరం కూడా ఈ అమ్మవారి ఆశీర్వాదంతో, రాజరాజేశ్వరి ఆశీర్వాదంతో మేము వేములవాడలో ఒక మున్నూరు కాపు నిత్యాన్న సత్రం కట్టి రోజు నిత్యాన్నదానం చేయడం జరుగుతుంది. ఇక్కడ రాజరాజేశ్వర స్వామికి వచ్చే భక్తులందరికీ కూడా ఇక్కడ మనకు వాళ్ళందరికీ దర్శనం కానీ, భోజనం కానీ, వసతి కానీ మా ట్రస్ట్ సభ్యులందరూ కూడా ఏర్పాటు చేస్తున్నారు. మరి రాజరాజేశ్వర స్వామి, రాజరాజేశ్వరి అమ్మవారి ఆశీర్వాదము, బద్దిపోచమ్మ తల్లి ఆశీర్వాదము, మత్తడి పోచమ్మ, కొండ కొండ పోచమ్మ మరియు గ్రామ దేవతలు ఎల్లమ్మ కానీ, మనకు దుర్గామాత కానీ, ప్రతి ఒక్క గ్రామ దేవతలందరూ కూడా మా మున్నూరు కాపులందరూ మరి చెల్లి మొక్కు బోనం చెల్లించుకొని మరి అమ్మవారిని ప్రతి ఎవ్రీ ఇయర్ సంవత్సరం మున్నూరు కాపు అంటేనే రైతు కుటుంబము, వ్యవసాయము, మా పంటలు చల్లగా పండాలి, మరి అందరూ కూడా సుఖ సంతోషాలతోనే ఉండాలని అమ్మవారిని దీవెనలు మేము కోరుచున్నాము. అలాగే అమ్మవారి ఆశీర్వాదంతో ఈరోజు అందరూ కూడా మంచిగా ఉన్నారు. ఇలా అప్పట్లాగే ఇప్పుడు ఎప్పుడు కూడా ఇలాగే ఈ వేములవాడ పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క అందరినీ, ప్రజలందరినీ కాపాడాలని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు స్థానిక వేములవాడలోని మత్తడి పోచమ్మ బోనాల కార్యక్రమాల సందర్భంగా మన రాజన్న సిరిసిల్ల జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులైనటువంటి ప్రతాప రామకృష్ణ గారు ఇందాకనే అమ్మవారిని సందర్శించుకోవడం జరిగింది. ఆ సందర్భంగా వారి మాటల్లో మనం వినే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే. కొన్ని లక్షల సంవత్సరాల చరిత్ర హిందూ ధర్మం, హిందూ సంస్కృతి, నాగరికత మూలాల మీద సంస్కృతి మర్చిపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దానికి అందరం కూడా బాధ్యులమే. ఏ ఒక్కరిని కూడా మనం నిందించాల్సిన అవసరం లేదు. అంటే కనీసంగా ఇంట్లో ఆడపిల్లలు ఉంటే చీర కట్టడం నేర్పడం లేదు, సాంస్కృతికంగా సాంప్రదాయ దుస్తులు మనం నేర్పడం లేదు. మరి గ్రామ దేవతలు, ఈ ధర్మం, ఇవన్నీ ధర్మంతోనే ఉద్భవించినాయి. భగవంతుడికి మొక్కాలంటే ధర్మం కావాలి. ఆ ధర్మాన్ని పక్కకు పెట్టి మనం కేవలం గ్రామ దేవతలకు లేకపోతే పూజలు చేస్తామంటే కూడా చరిత్ర ఎక్కడ క్షమించదు. మనం లక్షల సంవత్సరాలకి చూస్తూ ఉన్నాం. మన కళ్ళ ముందర కూడా కాశ్మీర్ చూస్తాం, కేరళ చూస్తాం, ఇంకా రకరకాలు చూస్తూ ఉన్నాం. అంటే హిందుత్వం మీద, హిందూ ధర్మం మీద దాడి, జిహాదీ పేరు మీద దాడి, మత మార్పిల పేరు మీద దాడి. మరి వాటికి స్పందించకుండా భగవంతుని మొక్కితే కనీసంగా రేపు భగవంతుని విగ్రహాలు ఉంచే పరిస్థితి రాదు భారతదేశంలో. నేను చాలా వరకు ఎక్కడ పోయినా అదే చెప్తున్నాను. సరే, కులాల అవసరం ఎంత ఉందో కడప లోపల కులం ఒక కాడ కడప దాటితే మాత్రం హిందుత్వం మీద కానీ, దేవాలయాల మీద కానీ, సంస్కృతి మీద విధ్వంసం చేసే వాడిని ఎవరిని కూడా ఎక్స్క్యూజ్ చేసినట్టయితే మనం చేసే దేవతలు కూడా మనం క్షమించరు. కనుక మనం ఆ విధంగా ఈ బోనాల సంస్కృతి ఏది ఉన్నదో కొన్ని వందల సంవత్సరాల సంస్కృతి చరిత్ర మనకు, అలా బోనాల సంస్కృతిని కాపాడే విధంగా మన అందరం కూడా ప్రయత్నం చేద్దాం. సాధారణంగా దేవాలయంకి వచ్చేటప్పుడు అయినా కానీ, లేకుంటే ఈ ఫంక్షన్లకు వచ్చేటప్పుడు అయినా కానీ ఓ సాంప్రదాయం చూస్తూ వచ్చినట్టయితే ఆ ఒక్కరోజైనా కనీసంగా తృప్తిగా ఉంటుంది మనకు.
చిన్నపిల్లలు నాకు దేవాలయం కలిసి చెప్తాను నేను చాలా వరకు స్కూలు యూనిఫామ్ లేకుండా అది స్కూల్కి ఇట్లా రానియరు, దేవాలయం కూడా రావాలి. ఆ సంస్కృతి సాంప్రదాయ వేషధారణ చూస్తే కనీసంగా కొంచెం కాపాడిన వాళ్ళం అవుతాం. కనుక ఆ విధంగా మన ప్రయత్నం చేసి మన ఈ రోజైతే ప్రత్యేకంగా మున్నూరు కాపు మత్తడి పోచమ్మ కొన్ని వందల సంవత్సరాలకి వెళ్ళి కూడా ప్రత్యేకంగా కట్టకు ఇక్కడనే ఉంటా ఉంది మన కనుక కొండదేవయ్య గారు, కొమరయ్య గారు, బాలయ్య గారు చాలా వరకు దేవనులు అయితే నేను చూస్తా ఉన్నాను. ఎంత బిజీగా ఉన్నా ఈ సమయాన్ని విడిచిపెట్టుకొని ఈ బోనాలకు ఈ ఫెస్టివల్స్కి అటెండ్ అవుతున్నదో నిజంగా కూడా అభినందనీయం. కనుక దీంట్లో పాల్గొంటున్న వారికి అమ్మవారు అందరు కూడా ఆశీస్సులను కోరుతా ఉన్నాం.
Thank you. ఈరోజు వేములవాడలోనే మత్తడి పోచమ్మ బోనాల మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేములవాడ స్థానిక శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ అయినటువంటి ఆది శ్రీనివాస్ గారు పాల్గొనడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో ఏనుగు మనోహర్ రెడ్డి గారు బీఆర్ఎస్ నాయకులు, అలాగే బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారు, అలాగే కాపు సత్రం అధ్యక్షులు మరియు రాష్ట్ర కాపు సంఘం అధ్యక్షులు కొండ దేవయ్య గారు, ఇక్కడి ఈ మత్తడి పోచమ్మ కమిటీ సభ్యులంతా పాల్గొనడం జరిగింది. కెమెరామెన్ అశోక్తో జిల్లా రమేష్, టుడే టీవీ.